అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి లేజర్ శారీస్ అండి. ఇవి డ్యామేజ్లో వచ్చాయి. డ్యామేజ్లో అంటే త్రీ హండ్రెడ్ పడుతుందండి డ్యామేజీ, ఫ్రీ షిప్పింగ్. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. ఈ డ్యామేజ్ ఎక్కడ వస్తుంది అనేది కూడా చెప్తాను. ఇవి శారీస్కైనా బాగుంటాయి. లాంగ్ ఫార్ లాంగ్ ఫ్రాక్ తీసుకుంటున్నాం అనుకోండి, త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అంటే షిప్పింగ్ ఛార్జ్ తీసేస్తే మనకి టూ థర్టీ రూపీస్ పడుతుందండి. టూ థర్టీ రూపీస్ అంటే ఏమొస్తుంది, క్లాత్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్ కుట్టిస్తే సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి, డ్యామేజ్ వచ్చేసరికి ఇట్లా అంచున వచ్చిందండి. నేను పర్టికులర్గా చెప్తున్నాను, మళ్ళీ వీడియో తీసి పెట్టండి వీడియో తీసి పెట్టండి అని అడుగుతున్నారండి ఒక్కోసారికి ఒక్కొక్కళ్ళు. అలా చేయడం కుదరదండి నాకు. మాది ఓన్లీ షాపే కాదు, మాది బట్టల షాపే కాకుండా టైలరింగ్ ఉంటుందండి. నేను టైలర్ నేను కటింగ్ చేస్తేనే మా కుట్టే ఆవిడ కుట్టిద్ది, సరేనా? పర్లా. ఇదిగోండి ఈ శారీ చూసారా ఎంత బాగుందో, సిమెంట్ కలరు క్లాత్ అయితే సూపర్గా ఉంటుందండి. క్లాత్ ఈ క్లాత్ క్లాత్ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ఏంది దీనికి బ్లౌజ్ రాలేదు, బ్లౌజ్ వచ్చిందా? బ్లౌజ్ వచ్చింది. క్లాత్ అయితే సూపర్గా ఉందండి. డ్యామేజ్ రా వచ్చిందనే తీసుకోండి, డ్యామేజీ రాలేదు అని మాత్రం అనుకోవద్దు. డ్యామేజీ రావచ్చు రాకపోవచ్చు, కానీ నేను చెప్తున్నాను, పర్టికులర్గా చెప్తున్నాను డ్యామేజ్లోవి. ఇదిగో డ్యామేజీ అనేది కట్చింగ్లో ఇగో ఇలా వచ్చింది. కానీ ఇది లాంగ్ ఫ్రాక్ తీసుకున్నాను అనుకోండి, త్రీ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ కదా. ఇంకా ఫ్రీ షిప్పింగ్ అంటే మీరు ఏంటి కళ్ళు మూసుకొని తీసుకెళ్ళచ్చు. ఇద్దరం ఒకే లెవెల్లో పట్టుకుని లాగుదాం, అప్పుడు క్లారిటీగా వస్తుంది బొమ్మ. ఈ శారీ చూస్తారా, బిస్కెట్ కలర్కి అసలు ఎంత బాగుందో. లాంగ్ ఫ్రాక్ అయినా చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. దీనికి డ్యామేజ్ ఉంది, ప్రతిదీ డ్యామేజీ ఉందనే తీసుకోండి. నేను డ్యామేజీ అని చెప్పే అమ్ముతున్నాను, మీరు డ్యామేజీ ఉందా లేదా అని అడగద్దు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మార్జిన్ చేయలేమండి మేము. ఫ్రీ షిప్పింగ్ ఇస్తూ ఇంత తక్కువకి ఇస్తూ మళ్ళా మార్జిన్ అడుగుతుంటే మా వల్ల కాదండి. వీడియో అంతా తీసాక మార్జిన్ అడుగుతున్నారండి, అది మా వల్ల కాదండి. మార్జిన్ అనేది ఎక్కువ వేసుకోవడం కాదు. ఒకే లెవెల్లో ఒకే లెవెల్లో ఇలా పట్టుకో. మార్జిన్ అనేది తగ్గడానికి లేదండి. షిప్పింగు మీరు వేసుకుంటే అలాగే ఉండొచ్చు. మేము షిప్పింగ్ ఛార్జీ మేమే వేసుకుంటున్నాం కనుక మీరు కళ్ళు మూసుకొని తీసుకొని వెళ్ళిపోవడమే. ఇది ఎంత బాగుందో క్లాత్ అయితే. ఇద్దండి డ్యామేజ్ చూసారా ఇలా వచ్చింది. ఇది పై అంచులోకి వెళ్ళిపోయింది. క్లారిటీగా చెప్పండి ఎక్కడ డ్యామేజ్ వచ్చింది అని మళ్ళీ వీడియో తీసి పెట్టడం అలా కుదరదండి, చేయలేము. అలా అయితే నాకు అసలు రెండు మూడు రెండు మూడు ఆన్లైన్ కూడా చేయలేము మేము. అలా కాదు, ఈ శారీ పంపించండి అంటే బాగుంటుంది. కానీ ఎందుకంటే మరీ ఎక్కువ ఉన్నా కూడా మేము పంపం కదా. ఇప్పుడు మీ దగ్గర మేము మూడు వందలు తీసుకుంటే సరిపోదు, అది క్లారిటీ ఉండాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే అక్కడ తీసుకున్నాం ఏంది ఆన్లైన్లో ఎస్ఆర్ ఫ్యాషన్ అనేది ఉంటుంది, అది బాగుంటుందండి, అక్కడ తీసుకున్నాం బాగుందా, ఎవరన్నా కట్టుకుంటే అలా అడగాలి, బాగుందండి ఎక్కడ తీసుకున్నారు అని అడిగితే దానికి ఒక అర్థం ఉంటుంది. మేము చేసిన దానికి డ్యామేజ్ లేని లేదు దానికి. మీరు డ్యామేజ్ లేదన్నారు కదా, ఉందేమో చూడరా ఒకసారి అని అలా అడగద్దండి, ప్లీజ్ అండి. మార్జిన్ అడగద్దండి, మేము చాలా తక్కువకు వేస్తున్నాం. మేము ఓన్లీ క్రిస్మస్ ముందుంది. ఇది బ్లౌజు, ఇది డ్యామేజీ బ్లౌజ్లో వచ్చింది. అసలు ఇది లాంగ్ ఫ్రాక్ కుడితే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. శారీ చూసారా ఎంత బాగుందో, లాంగ్ ఫ్రాక్ అయితే సూపర్గా ఉంటుందండి. అంటే ఇప్పుడు బాందీ డిజైను ట్రెండ్ కదా, అందువల్ల ఇది ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడు. ఇది కూడా వైన్ కలర్, అందులో ఈ వైన్ కలర్కి అసలు బాందిని డిజైన్ ఇవ్వడంలో చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది piece. Three hundred free shipping. ఇప్పుడు మేము రెండు వందల యాభై చెప్పి షిప్పింగ్ ఛార్జ్ మళ్ళీ ఎక్స్ట్రా అంటే మీకు అది వేరు కదా. ఇప్పుడు మేము షిప్పింగ్ ఛార్జీయే చెప్తున్నాం కదా, షిప్పింగ్ ఛార్జీ ఇంకా ఒక్క చీర డెబ్బై రూపాయలు పడుతుంది. మీరు ఒక్క చీర తీసుకున్నా రెండు తీసుకున్నా ఒకటే రేటు కదా అని అనుకోవద్దండి. అక్కడ కేజీ పెరిగే కొంది ఛార్జ్ ఛార్జ్ కూడా పెరిగిపోతుంది. ఇదండి, నేను కేవలం ఇప్పుడు ఈ కాస్ట్ పెడుతుంది ఎందుకు అని అని ప్రతి వీడియోలో చెప్తున్నాను. వచ్చేది క్రిస్మస్ అండి, క్రిస్మస్ మీ ముందు ఇవి ఇలా పెడితే మాకు ఆన్లైన్ కస్టమర్సు అలవాటు అవుతారు, ఎస్ఆర్ ఫ్యాషన్ అలవాటు అయిద్ది. ఇదిగోండి దీనికి డ్యామేజీ, ప్రతి చీరకి డ్యామేజీ ఉంది అనే అనుకోండి, ఉంటుంది అనుకొనే తీసుకోండి. క్వాలిటీ అయితే నెంబర్ ఆఫ్ క్వాలిటీ సూపర్గా ఉంది క్వాలిటీ అయితే. త్రీ హండ్రెడ్కి ఏమొస్తుందండి, మనం బయటికి వెళ్ళి త్రీ హండ్రెడ్ పెట్టి చీర తెచ్చుకుందాం, ఈ క్వాలిటీ అయితే రాదు. నేను పర్టికులర్గా చెప్తా, ఈ క్వాలిటీ అయితే త్రీ హండ్రెడ్కి రాదు. శారీస్ వస్తాయి, నేను కాదన్ను. ఇదిగోండి టూ ఫిఫ్టీకి ఇస్తానండి ఈ శారీ, ఈ ఒక్కటే ఇస్తా టూ ఫిఫ్టీకి. అది కూడా మూడు నాలుగు చీరలు తీసుకున్న వాళ్ళలో ఇది కూడా కలిపి తీసుకుంటే టూ ఫిఫ్టీకి ఇస్తా. ఈ ఒక్కటే టూ ఫిఫ్టీకి పార్సిల్ వేయండి అంటే మాత్రం వేయనండి. అది లాంగ్ ఫ్రాక్ కూడా సూపర్గా ఉంటుంది, కలర్ బాగుంది, పీచ్ కలర్కి మెరూన్ కలర్. అసలు దీని కాంబినేషనే చూసావా ఎంత బాగుందో, సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్. వైలెట్ కలర్ అండి, థిక్ వైలెట్ కలర్. మనకి ఎలా కనబడుతుంది, నావీ బ్లూలా కనబడుతుంది కదా, నావీ బ్లూ కాదు ఇది వైలెట్, ఫుల్ వైలెట్. వైలెట్లో క్రాసులు డిజైన్ ఇచ్చాడు. ఇది బాందినీలో క్రాస్. ఇదిగో ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలాగా క్రాసుల డిజైన్ వస్తుంది. రోజువారికే తీసుకున్నాను అనుకోండి, క్వాలిటీ ఎంత బాగుంది. రోజువారికి శారీస్ ఇలా ఇంత మంచి క్వాలిటీ రావాలంటే తిరగాలండి, అంత బాగుంది శారీ. బ్లౌజ్ రా డ్యామేజ్ ఏం రాలేదు.
కూర్చోండి, వస్తుంది.
ఎవరు
ఉన్నారు, అమ్మాయి ఉంది, కూర్చో.
ఎవరు
నార్కొండలకు వచ్చింది. నార్కొండలు అదే ఈ మూల మీద ముస్లిమ్స్.
ఇదండి అసలు యాష్ కలర్ అండి, సూపర్గా ఉందండి. ఇవాళంతా ఈ ఇలా ఫొటోస్ పెట్టండి ఫొటోస్ పెట్టండి అంటే అందులోనే సరిపోయిందండి మా టైం. కటింగ్ చేసిందే లేదు ఇవాళ. కటింగ్ చేయడానికి చేయకపోతే మాకు వర్క్ ఆగిపోయిద్దండి అక్కడ. ఇదండి బ్లౌజ్, ఇదిగోండి ఇలా వచ్చింది డ్యామేజ్. టూ రెండు చోట్ల వచ్చింది. జరుపమ్మ, రెండు చోట్ల వచ్చింది అనేది కాదు, దాన్ని రఫ్ కొట్టించుకుంటే సరిపోయిద్ది. క్వాలిటీ అయితే ఎలా ఉంది అనేది కావాలి మనకి, అది కనపడదు కదా. మనమేమి ఇవి కట్టుకొని ఫంక్షన్కి అయితే వెళ్ళాం, అలా అని చినిగిపోయిన కట్టుకోమంటారు, చినిగిపోయిన కట్టుకోమని కాదు. కానీ క్వాలిటీ బాగుంది, అది డిజైన్ బాగుంది. త్రీ హండ్రెడ్ మనం త్రీ హండ్రెడే కదా ఇస్తున్నాం, ఎంత బాగుంది, క్వాలిటీ బాగుంది అంటే చూడకుండా బాగుంది బాగుందని మేము చెప్పడం కాదు. మీరు చూడండి, ఒక్కసారి ఆర్డర్ పెట్టుకోండి, శారీ చూడండి. తిరగతిప్పి చూస్తున్నాం, సాటిన్ కాదు ఇదండి శారీ, సాటిన్ వచ్చింది శారీ మొత్తము.
ఇదే సార్.
ఫ్రీ షిప్పింగ్ కదా, ఫ్రీ షిప్పింగ్ వల్లేనండి ఇంత చెప్పాల్సి వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ ఛార్జీలు అవుతున్నాయండి బాగా. బాగుందండి శారీ, చాలా బాగుంది. బ్రాసో శారీస్ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయండి, ఇంకొంచెమే ఉన్నాయి. తొందర తొందరగా పిక్ పెట్టాను చూడండి. బాగుందండి ఆ శారీ కూడా బాగుంది. బ్లౌజ్ డ్యామేజ్ రాలా, బ్లౌజ్ రాలా, అంతే. త్రీ హండ్రెడే కదండి. ఇదండి పళ్ళు, బాందిని డిజైన్ ఎస్ఎస్టీలోది ఇది కపిల్ శారీ. ఇద్దరం ఒక సైడు లాగదాం. ఇదిగోండి, ఇదిగోండి డ్యామేజ్ ఇది బాగుందండి. చీర అయితే కలర్ బాగుంది. త్రీ హండ్రెడ్ అండి. ఇలా సింగిల్ సింగిల్ శారీ ఓపెన్ చేసి మరీ ఇప్పుడు నేను వీడియో తీస్తున్నాను కదా, మళ్ళా ప్రతి శారీ కూడా ఇలా ఇది ఒక పిక్ పెట్టండి చూద్దాం అంటే మీ భయం మీదే అయ్యుండొచ్చు, నేను కాదని నేను అన్ను. కానీ నేను క్లారిటీగా వినండి ఫస్ట్, క్లారిటీగా అయినా ఇది ఓకే ఫిక్స్ అయిపోయాక ఇది ఒక్కసారి అంటే ఓకే, అది ఎక్కడి దాకా వచ్చింది ఏంటి అంటే కష్టం అండి బాబు. చీర అయితే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి బ్లౌజ్ డ్యామేజ్, ఇంత చిన్న డ్యామేజ్, అది కట్చింగ్లో పైకి వెళ్ళిపోయింది కుర్చీలోకి. ఇంకొద్ది రోజులండి అయిపోయింది సరుకు అయిపోయింది. డ్యామేజ్ ఏం కొంచెం కొంచెం అంటే కొంచెమే ఉంది. ఇంకా డ్యామేజ్ శారీస్ అంటూ వీడియో తీయనండి, ఇంకా అన్నీ ఫ్రెష్లే, కాస్ట్లీ కాస్ట్లీ వస్తాయి. ఇప్పుడు ఏదైనా కావాలి ఇంట్లో కట్టుకోవడానికి కావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఇవన్నీ బుక్ చేసుకోండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. మెహందీ గ్రీన్కి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు, కలరు అసలు క్యాక్ ఉందండి. వీడియో పెట్టంగానే తొందర తొందరగా బుక్ చేసుకోండి. ఇది వచ్చి రెండు రెండు ముక్కలు వచ్చిందండి, టూ హండ్రెడ్కి ఇస్తానండి. క్వాలిటీ అయితే బాగుందండి, టూ హండ్రెడ్. ఇది ఒకటి టూ హండ్రెడ్. ఇందాక పెద్ద డ్యామేజ్ వచ్చింది చూసారా, పెద్ద డ్యామేజ్ వచ్చింది వచ్చేసరికి టూ ఫిఫ్టీ.
మాకే ఏం పదిహేను రూపాయలా?
పల్చడిది
ఉక్సుల ప్యాకెట్ పదిహేను రూపాయలు దారపుండ.
పదిహేను రూపాయలు కాదు తెలీదు, ఐదు వందల ఐదు.
పదిహేను రూపాయలు కదా.
త్రిబుల్ ఐదు
దారపుండ
ఇరవై మూడు రూపాయలు ఇరవై మూడు రూపాయలు తీసుకో.
త్రిబుల్ I త్రిబుల్ ఫైవ్ అయితే ఇరవై రూపాయలమ్మా.
తిరుగు రూపాయలు కాదు.
అది కాదు,
దారపుండ ఎంత?
ఎనిమిది.
ఎనిమిది రూపాయలు, ఇరవై మూడు రూపాయలు తీసుకో, సరిపోద్ది.
ఇదండి బ్లౌజ్ చూసారా? ఇది వచ్చేసరికి ఒక బెస్ట్ కలరు, ఇది డిఫరెంట్గా ఉంది కలర్ కూడా చాలా బాగుంది. వీడియోలో క్లారిటీగా కనబడుతుందండి. అయితే శారీ మాత్రం సూపర్గా ఉంది. లీవ్స్ డిజైన్ ఇచ్చాడు, శారీ బాగుంది. దీనికి డ్యామేజ్ ఎక్కడ వచ్చిందో నాకు కనపడలేదు, బాగుంది. ఇద్దండి డ్యామేజ్ పెద్దదే వచ్చిందండి. టూ ఫిఫ్టీ. లాంగ్ ఫ్రాక్ కుట్టించేసుకోవచ్చండి, చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ అయితే కటింగ్లోకి పోయిద్దండి. కుర్చీ పెట్టి కట్ చేసి కుట్టినా కూడా ఓకే, లేదు అంబ్రెల్లా పెట్టి కట్ చేసి కుట్టుకున్నా కూడా ఓకే, ఎలా అయినా కూడా సెట్ అయ్యిద్ది. అది బాగుంది శారీ అయితే. టూ ఫిఫ్టీకి ఇస్తానండి. ఇందులో టూ వచ్చాయండి, టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ ఒకటి వచ్చిందండి, అది టూ కట్స్ వచ్చాయండి. ఇప్పుడు వీటిల్లో ఈ బేల్లో అలా వచ్చినవి కూడా మేము భరాయించాలి, తప్పదు. ఇదిగోండి క్వాలిటీ ఒక్కసారి కొనుక్కోండి, ఇవి వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఎస్ఆర్ ఫ్యాషన్ అంటే అబ్బో అక్కడ సిల్క్ శారీస్ చాలా బాగుంటాయి, బాగుంది మెత్తగా ఉంది అని అంటారు. ఇది కూడా లాంగ్ ఫ్రాక్కేనండి. ఇదిగోండి ఇది కూడా లాంగ్ ఫ్రాక్కే, టూ ఫిఫ్టీకి ఇస్తానండి. మూడు వచ్చాయి ఇప్పుడు వీడియోలో కల్లా, మూడు. బాగుందండి శారీ అయితే బాగున్నాయి. అంటే ఇవి ప్రతిది కూడా రెడ్, పసుపు, పచ్చలు అలా వేస్తున్నాను కదా, ఈ కలర్స్ అన్నీ కూడా ఒక రకమైన డిఫరెంట్ చార్ట్, మొత్తం కూడా డిఫరెంట్ చార్టే. కలర్స్ కానీ డిజైన్స్ కానీ అలా ఇలా డిఫరెంట్గా కావాలి అనుకున్న వాళ్ళకి కలర్స్ బాగా నచ్చుతాయి, చాలా బాగా నచ్చుతాయి. బాగుంది, ఏం లేదు కట్చింగ్లో ఇలా పోయింది. ఇది వచ్చేసరికి మీకు వద్దనుకున్న ఇంతవరకు తీయించేసుకోవచ్చు, లేదు ఫ్రాక్ కుట్టించుకుందాం అనుకున్నా కూడా సెట్ అయిపోయింది. త్రీ హండ్రెడ్ క్లాత్ అయితే సూపర్, క్లాత్ కొనాలన్నా కూడా రాదు ఆ కాస్ట్కి. ఈ శారీ అయితే సూపర్గా ఉంది. పక్కన పెట్టినా నాకు. ఇదిగోండి డ్యామేజ్ చూసారా ఎంత చిన్నగా వచ్చిందో ఇక్కడ. ఇదిగోండి ఇది డ్యామేజ్, ఇది కాదండి ఇది డ్యామేజ్. డిజైన్ అయితే సూపర్గా ఉందండి, బాగుంది, చాలా బాగుంది చీర. కొంచెం డ్యామేజ్, బ్లౌజు ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. త్రీ హండ్రెడ్ అండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి nine three nine zero two zero double one two zero. వీటి కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ అండి, ఫ్రీ షిప్పింగు. ఇలా పట్టుకో, ఇక్కడ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి శారీ అయితే, క్లారిటీగా కనపడుతుంది చూడండి. నాకు ఎక్కడా కనపడలేదు డ్యామేజీ.